అందరికీ నమస్కారం. నేను మీ యుగంధర్ తలశిల, Y six news channel chairman and managing డైరెక్టర్ని. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం ఏంటంటే, చట్టసభలకు వెళ్ళిన ప్రజాప్రతినిధులు ఎలా ఉండాలి, ఎలా ఉంటున్నారు, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడుతున్నారు, ప్రజలకి ఎలాంటి సందేశం ఇవ్వాలి, ఎలాంటి సందేశాలు ఇస్తున్నారు, దాని గురించి మాట్లాడుకుందాం. కానీ పూర్వం రోజుల్లో చట్టసభలకు వెళ్ళిన నాయకులు, ప్రజాప్రతినిధులు చాలా హుందాగా పంచెలు కట్టుకుని చాలా పెద్ద మనుషుల్లాగా చలామణి అవుతూ సమాజంలో చక్కటి చట్టాలు, మంచి పరిపాలన అందిస్తూ, ఏదైనా వ్యక్తిగతంగా దూషణలు, అభియోగాలు వస్తే దానికి సంబంధించినట్లుగానే రాజకీయంగా మాట్లాడితే రాజకీయంగానే మాట్లాడి, వ్యక్తిగతంగా మాట్లాడినప్పటికీ కూడా రాజకీయంగానే సమాధానం చెప్పి ఎదుర్కొని, ఏదైనా పరువు నష్టం జరిగితే న్యాయస్థానం ఆశ్రయించి వారు నన్ను దూషిస్తున్నారు, నా మీద అభాండాలు అభియోగాలు వేస్తున్నారు నిరూపించమని న్యాయస్థానాలు ఆశ్రయించేవాళ్ళు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. వారు అవతలి వారు వ్యక్తిగతంగా వెళ్ళకపోయినా వారు రాజకీయ పరంగానే వీళ్ళ మీద అభియోగాలు చేసినప్పటికీ కూడా వీరు వ్యక్తిగతంగా పోయి వారిని, వారి కుటుంబ సభ్యుల్ని దూషిస్తున్నారు. ఇంకెక్కడ ఉంది హుందాతనం? వీరు ఒక ఒక ప్రజాప్రతినిధి, ఒక ఎమ్మెల్యే అంటే ఐదు రెండు లక్షల నుంచి ముప్పై నలభై లక్షల వరకు ప్రజలు ప్రజలకు ప్రతినిధులు. ఒక ముఖ్యమంత్రి అంటే ఆరు కోట్ల మందికి ప్రతినిధి, ఒక రాష్ట్రానికి నేత, రాష్ట్రానికి మార్గదర్శి, రాష్ట్ర ప్రజలకి. అలాంటి అలాంటి నాయకులు కూడా ఈ రోజున వ్యక్తిగత దూషణలకి భూషణలకి పోతూ కుటుంబాల్ని ఏదైనా చిన్న చిన్న విమర్శలు చే రాజకీయ విమర్శలు చేసినప్పటికీ కూడా దాన్ని తట్టుకోలేక కుటుంబాల మీద దాడులు చేయించి వ్యవస్థల్ని చేతిలో పెట్టుకుని, వ్యవస్థలు ఎలాగూ చేతిలోనే ఉంటాయి. ముఖ్యమంత్రి అయిన వాడికి, ఎమ్మెల్యే అయిన వాళ్ళకి వ్యవస్థలు చేతిలోనే ఉంటాయి. కానీ వాళ్ళని ఎక్కడ ఎలా ఎలా ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే వాడుకోవాలి. అలా కాకుండా వ్యక్తిగతంగా కూడా ఇంటి మీద దాడులు చేయించి, అరెస్టులు చేయించి, రాత్రి పూట అర్ధరాత్రులు అపరాత్రులు చూడకుండా వారిని అరెస్టులు చేయించి న్యాయస్థానాలకు తీసుకువెళ్ళి శిక్షలు శిక్షలు విధించాలని తపనతో రిమాండ్లకు ఇప్పి పంపించి చాలా వ్యక్తిగతంగా పోతున్నారు. అవి ఎంతవరకు సమంజసం? అలా చేశారనే కదా పాత ప్రభుత్వాలని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైసీపీ ప్రభుత్వాన్ని, తెలంగాణలో ఉన్న చంద్రశేఖరరావు ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించి రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని, ఇక్కడ ఇక్కడ యూపీఏ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చారు. మళ్ళా ప్రతిపక్షంలోకి వెళ్ళారు వాళ్ళు. వెళ్ళి కూడా ఇప్పుడున్న అప్పుడున్న ప్రతిపక్షం ఇప్పుడు అధికార పక్షంలో ఉంది. వాళ్ళ మీద ఇప్పుడు వాళ్ళు ఏదన్నా వీళ్ళు ఏదన్నా ఆదా ఇప్పుడు సాక్ష్యాలు వీళ్ళకి దొరుకుతాయి, అధికారంలోకి వెళ్ళారు కాబట్టి వాళ్ళు చేసిన తప్పులకో ఒప్పులకో అన్నిటికీ అవి నిరూపిస్తారు. నిరూపిద్దాం న్యాయస్థానానికి వాళ్ళు వెళ్తుంటే వ్యక్తిగత దూషణలకి భూషణలకి పోతూ అధికార పక్షంలో ఉన్నప్పుడు వ్యక్తిగత దూషణలు భూషణలే చేసి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వ్యక్తిగత దూషణలు భూషణలు చేస్తూ వారి వారు ఎలాంటి ఆనందం పొందుతున్నారో వారు ఆలోచించుకోవాలి. ఇవి ఎంతవరకు సమంజసం? ప్రజల్లోకి మీరు ఎలాంటి సంకేతాలు పంపిస్తున్నారు? మిమ్మల్ని చూసి మహాభారతంలో కృష్ణుడు చెప్తాడు, తల్లిదండ్రులు చేసే ప్రవర్తనని బిడ్డలు అనుసరిస్తారు, నాయకుడు చేసే ప్రవర్తనని అంటే ఇప్పుడు ఇప్పుడు నాయకుడు అప్పుడు రాజు, అప్పుడు రాజులు ఇప్పుడు నాయకులు అయ్యారు, ప్రజాప్రభుత్వాలు ఏర్పడి రాజు చేసే ఎలాంటి కార్యాలైనా ప్రజలు అనుసరిస్తారు, రాజ్యంలో ప్రజలని చెప్తారు. అట్లాగే మిమ్మల్ని మీరు ఎలా పోతున్నారో అలాగే పోతున్నారు, అలాగే ప్రజలు కూడా నడుచుకుంటున్నారు. ఇది సమాజానికి ఎంతవరకు మేలు చేస్తుందనేది మీరు ఆలోచించుకోవాలి. ఇలాంటి ప్రవర్తన పోయేవాళ్ళు మిమ్మల్ని ఎవరన్నా ఏదన్నా అన్న అంటే ప్రతిపక్ష నాయకుడు అధికార పక్షం, అధికార పక్షం ఇప్పుడు అప్పుడున్న మీకు ప్రతిపక్షం ఇప్పుడు అధికార పక్షం అయింది. న్యాయస్థానానికి వెళ్ళండి, న్యాయం న్యాయం కోసం పోరాడండి. ఒకవేళ వ్యవస్థల్లో ఉన్న కార్యనిర్వహణ వ్యవస్థ, మీడియా వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఏదైనా కానీ మీ మీద అక్రమ కేసులు బనాయిస్తే న్యాయస్థానాలకు పంపిస్తే అక్కడ నిరూపించుకోండి, అది మేము తప్పు చేయలేదు, మేము మీ ఆధారాలు మీకు చూపించి నిరూపించుకుని వీలైతే మీకు చేయలేదని వాళ్ళు నిర్ధారణ అయితే సాక్ష్యాలు ఆధారాలు పరిశీలించి మిమ్మల్ని నిర్దోషులుగా వదిలిపెడతారు. ఒకవేళ మీరు చేశారని వారికి ఆధారాలు దొరికి నిజమైతే నిరు నిజాలు నిరూపణ అయితే శిక్ష పడవచ్చు. అంతేగాని వాళ్ళకి మీకు పడవచ్చు, నిరూపణ కాకపోతే వాళ్ళకి పడవచ్చు. అది మీ అది న్యాయస్థానం తెలుస్తుంది, అది మీరు చెప్పేది కాదు. దాడులు చేస్తాం, ధ్వంసం చేస్తాం, మా సంగతి తెలియదు మీకు అంటే మీరు ఎలా మీరు ఇలా చేస్తే ఇలా చేసుకుని పోతే మీరు ప్రజాప్రతినిధులు అవుతారా మరి ఏమవుతారు ఆలోచించుకోండి. జనాలందరూ అన్ని అన్ని విశ్లేషణల్లో మిమ్మల్ని వీధి రౌడీలు అంటున్నారు. కానీ మీరు బాధ్యతగా ఒక పది సంవత్సరాలు ప్రభుత్వం నడిపిన వాళ్ళే. ఇక్కడ తెలంగాణలో దోషణలు భూషణలు చేసి బెదిరింపులు చేసేవారు గత పది సంవత్సరాలుగా అధికారం చేసిన వాళ్ళు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో దూషణలు భూషణలు చేసి చేసిన వాళ్ళు దోషి, చేసేవాళ్ళు అక్రమంగా మాట్లాడేవాళ్ళు ఐదేళ్ళు ప్రభుత్వం చేసిన వాళ్ళే. అప్పుడు అది చేసి ఇప్పుడు అది చేస్తే ఇంకా ఎప్పుడు ఎప్పుడు మీరు జనానికి జనాల కష్టసుఖాలను ప పరిశీలించేది ఎప్పుడు, వాళ్ళకి న్యాయం చేసేది ఎప్పుడు? మీరు న్యాయం చేస్తారని వాళ్ళకి నమ్మకం పోయింది కాబట్టినే మీకు మిమ్మల్ని పట్టం కట్టిన వాళ్ళే మీకు అధికారం తీసేసి వేరే వాళ్ళకి అధికారం ఇచ్చారు, పట్టం కట్టారు. అది మీరు ఇంకా గ్రహించక మళ్ళీ మేమే వస్తాం, మేమే వెళ్తాం, మేము ఎంత చూస్తామని బెదిరిస్తుంటే, వ్యవస్థల్లో అన్నింటినీ బెదిరిస్తుంటే, పోలీస్ శాఖ వారిని బట్టలు కూడా తీసుకొడతాం, ఇప్పుడున్న ప్రభుత్వం మాట వింటే మీడియా వాళ్ళని ఆఫీసులు ధ్వంసం చేస్తాం, మిమ్మల్ని చంపుతాం, నరుకుతాం అంటే అది ఎంత అది ఎంతవరకు నెక్స్ట్ మళ్ళీ మీకు ప్రజలు మిమ్మల్ని నమ్మి మళ్ళీ మీకు ఓటు వేసే పరిస్థితులు వస్తాయని ఆశిస్తున్నారా మీరు? ఇలా ఎలాంటి అలా అలా చూసుకుంటూ పోతే, అలా మాట్లాడుకుంటూ పోతే మీకు అధికారం ఎంతవరకు వస్తుంది? అది ఆలోచించుకుని ప్రవర్తించండి. మీరు మేము మాట్లాడేసాం భయపడిపోతారు, జనాలు కూడా భయపడి ఓట్లేసేస్తారు అనుకునే రోజులు కాదు ఇవి. ఒకప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో తెలియని రోజులు ఇవి. మీడియాలు, సోషల్ మీడియాలు లేని రోజులు. ఎప్పుడో దూరదర్శన్లో ఒక వార్త వచ్చేది, అది చూసి ఆహా ఇది అని అది అక్కడ చూపించేవాడు కాదు జరిగేది, వాడు చెప్పేవాడు రాసుకోవచ్చు. ఆహా ఇది అని అది అక్కడ చూపించేవాడు కాదు జరిగేది, వాడు చెప్పేవాడు రాసుకోవచ్చు. కానీ ఇప్పుడు కాలానుగుణంగా media, social media, print media, electronic media, digital media అన్నీ పెరిగిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారో, ఎక్కడ ఏం మాట్లాడుతున్నారో అది శాటిలైట్ రూపంలో, డిజిటల్ మీడియా, సోషల్ మీడియా ఈ రూపంలో ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. అది గ్రహించి మాట్లాడితే మీకే మేలు జరుగుతుంది. గ్రహించకుండా మీరు మాట్లాడితే మేము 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 అలా చేస్తాం, మేము ఇలా చేస్తాం, మేము పగలగొట్టేస్తాం, చంపేస్తాం, నరికేస్తాం అన్నట్టు మాట్లాడితే అది ప్రజల్లోకి వెళ్తే మీరు రేపు పొద్దున ప్రజల్లో పలసలవడం తప్పితే మీకేమన్నా రేపు నాలుగు ఓట్లు తెచ్చే పరిస్థితి ఉంటుందా? అది ఆలోచించకుండా మాట్లాడేసుకుంటూ పోతే ఎవరిని దూ ఎంతసేపు ఒకరిని దూషించేసి పబ్బం గడిపేసుకుందాం అనుకుంటే అది గడిచే రోజులు కాదు ఇవి. ఇవి ఈరోజు కాలాలు మారిపోయినాయి, ఎప్పటికప్పుడు మారిపోతుంది, వ్యవస్థలు మారిపోతున్నాయి. పోలీస్ శాఖ వారు అధునాతన ఆయుధాలు, అధునాతన వారికి తర్ఫీదులు ఇస్తున్నారు ఎప్పటికప్పుడు. వారు అధికారం ఉన్నప్పుడు మీ మాట విన్నప్పటికీ వారు వారు న్యాయం ఎంతవరకు ఉందో అంతవరకు చేసుకుంటూ పోయి పోతే పోతారు కూడా. అలా పోతే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకోండి. ఇప్పుడు మీరు బెదిరిస్తున్నారు మీడియాలని, ప్రతిపక్షాలని. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలని, మీడియాలని బెదిరించారు.
ఇంతసే ఎంతసేపు మేము అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న మేమే రాజులం, మేము ఎలా బెదిరించుకుంటూ జనాన్ని బెదిరించుకుంటూ పోతాం, వదిలించుకుంటూ పోతాం అనుకుంటే అది ఇవాళ కాలంలో చెల్లదు. పాతకాలంలో ఇంత మీడియా వ్యవస్థ ఇంత ఇది లేని రోజుల్లో చెల్లిందేమో, అప్పుడు కూడా చెల్లదు. కానీ కానీ ఉందా బయట అప్పుడు ఆ రోజుల్లో అలా చేసిన వాళ్ళు లేరు. కానీ ఈ రోజున ఇలా చేస్తున్నారు. అధికారం ఒకసారి అధికారం చేసినాక ఇంకా హుందాగా నడుచుకోవాలి, అది లేదు. అది లేకపోగా దూషణలు భూషణలు బెదిరింపులకు దిగుతున్నారు. అది మీకు ఎంతవరకు మేలు చేస్తుంది? మీకు మీకు ఏదైనా నాలుగు ఓట్లు తెచ్చి పెడుతుందా? రేపు మీరు అధికారంలోకి వచ్చేందుకు ఇది దోహదపడుతుందా అని ఆలోచించుకుంటే అది బేరీజు వేసుకుని మీరు మాట్లాడింది మీరు కరెక్టా, మీ ఆత్మసాక్షిని పరిశీలించుకుని బేరీజు వేసుకోండి. అదే అది ఎవరికి సమంజసం, మీ ఆత్మసాక్షి చెబుతుంది, సమంజసం కాదని. కిందసారి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండి మేమేం చేసినా చెల్లుతుందని దూషణలు భూషణలు చేసి ప్రజలందరికీ దేవాలయమైన శాసనాలు చట్టాలు చేసే చట్టసభల్లోనే దూషణలు భూషణలు చేశారు. వారినే కాకుండా వారి కుటుంబాలను కూడా దూషణలు భూషణలు చేశారు. దానికి పర్యవసానం వాళ్ళకి జై జైళ్ళు జైలు శిక్షలు పడినాయి. చాలా కాలం జైల్లో ఉండి నిన్ననే ఒక ఆయన బయటికి రిలీజ్ అయ్యాడు, వల్లభనేని వంశీ. అలా ఇంకా చాలామంది అరెస్టులకి రెడీగా ఉన్నారు, వాళ్ళకి రెడీ సిద్ధం చేస్తున్నారు. వాళ్ళ కేసులు పోలీస్ శాఖ వారు ఎక్కడెక్కడ ఏమేమి చేశారో అవన్నీ విచారణ జరిపిస్తున్నారు అంతర్గతంగా. బహిర్గతంగా విచారణ జరిపించాలని మిమ్మల్ని అదుపులో తీసుకుంటే అది ఎంతవరకు మీ తర్వాత రాజకీయ జీవితం మీ మీద ఎంత పడుతుందో ఆలోచించుకోండి. రేపు ఇక్కడ కూడా ఇదే పరిస్థితి, మీకు ఇక్కడ తెలంగాణలో కూడా అదే పరిస్థితి వస్తే అప్పుడున్న ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చారు. వారు కూడా అలాగే అంతర్గత విచారణలు బహిర్గత విచారణ చేసి ఇప్పటికే కొన్ని కొన్ని విషయాల మీద విచారణ చేస్తున్నారు. విచారణకే మీరు తట్టుకోలేకపోతే రేపు శిక్షలు పడితే ఎలా ఉంటుంది మీకు? తర్వాత ఇక మీకు రాజకీయ భవిష్యత్తు కావాలంటే శిక్ష శిక్షలు శిక్షలు పడేదాకా వెళ్ళే పరిస్థితి తెచ్చుకోకుండా వెళ్ళి మీరు మీరు చెప్పదలుచుకుంది ఏదో చెప్పండి విచారణకి వెళ్ళి. మీడియా అన్నాక మీడియా పని ఏమిటి? మీడియా నాలుగో సమాజానికి నాలుగో స్తంభం. మీడియా చెబుతుంది బయటికి, అంతేగాని మీడియా చెప్పిందని చెప్పి మీ మీరేం చెప్పారో చెబుతుంది, న్యాయస్థానాలు ఏం చెప్పారో చెబుతుంది, ఎక్కడ పోలీస్ శాఖ వారు ఏం చెప్పారో చెబుతుంది, అన్నీ చెబుతుంది. అంతేగాని వీళ్ళేం కల్పించి చెప్పరు. మీరు మీ మీకు అనుకూలంగా చెబితే మీ వాళ్ళు, మీకు అనుకూలంగా చెప్పకపోతే వేరే వాళ్ళకి అనుచరులు అన్నట్లు మాట్లాడుతున్నారు.
అది సమంజసం కాదు, ఎవరు హర్షించరు. అందరూ తప్పకుండా మిమ్మల్ని ముక్తకంఠంతో ద్వేషిస్తున్నారు. ఇప్పుడు ఆ ద్వేష ద్వేషణ పోయి సత్ప్ర మీ సత్ప్రవర్తనతో ఉంటే, మంచి సత్శీలతతో ఉండి విచారణకు హాజరై మీ మీకు చెప్పవలసిన సమాధానం మీరు చెప్పొస్తే వారే బేరీజు వేసుకుంటారు. ఇంకా అంతర్గత విచారణ, బహిర్గత విచారణ చేసి జరిపించుకొని వారే చెప్పుకుంటారు. అప్పుడు మీకు ఏదైనా న్యాయం జరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా బెదిరించినంతకాలం మీకు అధికారాలు దగ్గరలో కనపడవని జనాలందరూ చెప్పుకుంటున్నారు. ఎక్కడ జనాల్లోకి ఆల్రెడీ వెళ్ళిపోయింది మీ ప్రవర్తనలు అన్నీ. ఈ మీకు ఎంతవరకు మేలు చేస్తుందో ఆలోచించుకుని మాట్లాడుకుంటే మంచిది అని నా మనవి. నమస్కారం.